నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మనము కీర్తనల గ్రంథము 119 105వ వచనాన్ని ధ్యానించుకుందాం. ఈ కీర్తనల గ్రంథం 119 105వ వచనములో, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై యున్నది. ఈ వచనమునకు ముందు నూన్ అనే పదము మనకి కనిపిస్తున్నది. ఈ వచనములో నూన్ అనేది హెబ్రీ అక్షరాలలో ఒక అక్షరం. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయం అనేది ఒక అక్షర కవిత్వం. ఇందులో ప్రతి 8 వచనాలు ఒక హెబ్రీ అక్షరంతో మొదలవుతాయి. నూన్ అనే అక్షరంతో ప్రారంభమయ్యే భాగానికి ఇది మొదటి వచనము. ఈ వచనము యొక్క కీర్తన గ్రంథం 119 105 వచనం యొక్క ఆధ్యాత్మిక అర్థాన్ని మనం గమనించినట్లయితే, ఈ వాక్యములోని ఉపమానం ప్రకారము దీపము, ఈ దీపము అనగా అంధకారములో నడిచే వ్యక్తికి మార్గదర్శకత్వం. వాక్యము, ఈ వాక్యము దేవుని మాటలు, శాస్త్రం ద్వారా మనకు వచ్చినటువంటి జ్ఞానం. వెలుగు మన జీవితపు పయనములో భ్రమించకుండా ముందుకు సాగడానికి అవసరమైన దివ్య జ్యోతి ఈ వెలుగు. దేవుని వాక్యము మన పాదాలకు దీపముగా ఉండడం అనగా అది మన ప్రవర్తనను నియంత్రించడానికి, మన నిర్ణయాలను ప్రభావితము చేయడానికి దోహదపడుతున్నది. నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మనము కీర్తనల గ్రంథము 119 105వ వచనాన్ని ధ్యానించాము. అలాగే ఇంకా అనేకమైన ఆధ్యాత్మిక సత్యాలను తెలుసుకుందాం. God bless you.